నా పేరు Dr. G. Rama Subramanyam, chief cardiothoracic surgeon, Care Hospital Banjara హిల్స్లో పనిచేస్తున్నా. మనం చాలాసార్లు వింటుంటాము, చాలామందికి హార్ట్ ఎటాక్ వస్తుంది. దానికి రిస్క్ ఫ్యాక్టర్స్ అంటే వేటి వల్ల ఈ హార్ట్ ఎటాక్ వస్తుంది అని తెలుసుకోవటం చాలా ఇంపార్టెంట్. మనకి చాలామందికి తెలుసు, ఈ హార్ట్ ఎటాక్ అనేది డయాబెటీస్ ఉన్న వాళ్ళకి ఎక్కువ మందికి రావడానికి అవకాశం ఉంటుంది. ఈ డయాబెటీస్ అన్కంట్రోల్డ్ ఉన్న వాళ్ళకి కానీ, లేకపోతే ఎర్లీగా డయాబెటీస్ వచ్చిన వాళ్ళకి కానీ, వీళ్ళలో కామన్గా ఈ హార్ట్ ఎటాక్ రావటానికి అవకాశాలు ఉంటాయి. తర్వాత చిన్న వయసులో వచ్చిన ఈ కొలెస్ట్రాల్ ప్రాబ్లంతో ఈ డయాబెటీస్ పేషెంట్స్కి ఈ కొరోనరీ ఆర్టరీ డిసీజ్, అంటే దాని వచ్చే జబ్బు కొరోనరీ ఆర్టరీ డిసీజ్ అంటాము. అది ఎక్కువగా మనకి జబ్బు ఎక్కువగా ఉంటుంది. చిన్న వయసులో వచ్చే ఈ కొరోనరీ ఆర్టరీ డిసీజ్ అనేది ఎక్కువ జబ్బు ఉంటుంది వాళ్ళలో. దాన్ని డిఫ్యూజ్ డిసీజ్ అంటాం. వాళ్ళకి ట్రీట్మెంట్ కూడా ఒక్కొక్కసారి చాలా ఇబ్బందిగా ఉంటుంది. పేషెంట్స్కి ట్రీట్మెంట్ చేసినా కూడా ఒక్కొక్కసారి ప్రాబ్లమ్స్లోకి వెళ్ళటానికి అవకాశాలు ఉంటాయి. సో డయాబెటీస్ అనేది చాలా ఇంపార్టెంట్, దాన్ని కంట్రోల్గా పెట్టుకోవాలి మనం. అదర్ ఫ్యాక్టర్ ఏంటంటే హైపర్ టెన్షన్. ఈ వయస్సు పెరిగే కొంది మనకి బీపీ అనేది పెరుగుతుంటుంది, అది కామన్. సో ఇటువంటి వాళ్ళలో కూడా హైపర్ టెన్షన్ అనేది కంట్రోల్ చేసుకోకపోతే ఈ రక్తనాళాలు దెబ్బతిని ఎక్కువగా ఈ హార్ట్ అటాక్స్ అవి రావటానికి అవకాశాలు ఉంటాయి. మూడోది, ఈ కొంతమంది స్మోకింగ్ చేయటం వల్ల అది ఈ కొరోనరీ ఆర్టరీస్ వాటి మీద ఎఫెక్ట్ అయ్యి స్పాజంలోకి వెళ్ళి ఒక్కొక్కసారి సడన్గా హార్ట్ అటాక్స్ అవి రావటానికి అవకాశాలు ఉంటాయి. దాంతోపాటు లంగ్స్ కూడా దెబ్బతింటానికి అవకాశాలు ఉంటాయి ఈ స్మోకింగ్ అనే ప్రాబ్లం. తర్వాత కొంతమందికి ఈ హైపర్ కొలెస్ట్రాలీమియా, లైపిడ్ ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉంటాయి. ఈ కంజెంటల్గా కానీ వాళ్ళ ఫ్యామిలీస్లో కానీ అలా లైపిడ్స్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి లైపిడ్ మెటబాలిజం, కొలెస్ట్రాల్, ట్రైగ్లిజరైడ్స్ ఇవన్నీ ఎక్కువ ఉండటం వల్ల కొంతమందికి ఈ కొరోనరీ ఆర్టరీ డిసీజ్ ఫాస్ట్గా ఎర్లీగా డెవలప్ అవడానికి అవకాశాలు ఉంటాయి. దానివల్ల హార్ట్ అటాక్ వచ్చి ప్రాబ్లమ్స్లోకి వెళ్ళడానికి అవకాశం ఉంది. ఇంకా కొంతమందికి లైఫ్ స్టైల్ హ్యాబిట్స్ అవి ఎక్కువగా ఈ ఫుడ్ హ్యాబిట్స్ వల్ల కానీ, ల్యాక్ ఆఫ్ ఎక్సర్సైజ్ కానీ, లేకపోతే ఒబిసిటీ వల్ల కానీ, వీటన్నిటి వల్ల కూడా కొంతమందికి ఈ హార్ట్ అటాక్ రావడానికి అవకాశాలు ఉంటాయి. సో ఇవన్నీ కంట్రోల్ చేసుకొని మనం ఈ ప్రాబ్లమ్స్ అవన్నీ రాకుండా ఎక్కువ ఎర్లీగా ఈ హార్ట్ ప్రాబ్లమ్స్ రాకుండా కాపాడుకోవడానికి అవకాశం ఉంటుంది.
తర్వాత ఏదన్నా హార్ట్ ఎటాక్ సడన్గా వచ్చినప్పుడు కానీ లేకపోతే ఛాతీలో నొప్పి కానీ అనిపించినప్పుడు కార్డియాలజిస్ట్లను కానీ లేకపోతే కన్సర్న్ డాక్టర్స్ని కానీ కన్సల్ట్ అయ్యి టెస్ట్ చేయించుకుంటే మంచిది, డౌట్ తీర్చుకోవడం. ఈ హార్ట్ ఎటాక్ అనేది సడన్గా వచ్చినప్పుడు మనకి ఈ వేరియస్ టైప్స్ ఆఫ్ ట్రీట్మెంట్స్ ఉంటాయి. ఎర్లీగా హార్ట్ ఎటాక్ వచ్చిన వెంటనే మనకి హాస్పిటల్కి వస్తే ఈ యాంజియోగ్రామ్ చేసి ప్రైమరీ పీటీసీ అంటారు దాన్ని. ప్రైమరీగా బ్లాక్స్ ఏదన్నా ఉంటే దానికి స్టెంట్ వేసి పేషెంట్ హార్ట్ మజిల్ డ్యామేజ్ కాకుండా హెల్ప్ చేయడానికి ఉపయోగపడుతుంది. మనం లేటుగా ప్రజెంట్ అయితే ఈ హార్ట్ మజిల్ డ్యామేజ్ అవటం వల్ల కాంప్లికేషన్స్ అవి హార్ట్ ఫెయిల్యూర్లోకి వెళ్ళటానికి అవకాశాలు ఉంటాయి. అదర్ ట్రీట్మెంట్ ఏంటంటే స్టెంట్ అది వేయటానికి వీలు కాకపోతే బైపాస్ సర్జరీ అంటాము. ఆ బైపాస్ సర్జరీ అనేది ఇప్పుడు మనం రొటీన్గా చేస్తుంటాము. అది డెఫినెట్లీ it is safe, అందరూ భయపడాల్సిన పని లేదు. ఈ మనకి రిజల్ట్స్ కూడా 1% రిస్క్ ఉంటుంది. సో విత్ లేటెస్ట్ టెక్నిక్స్ మనకి అది safe procedure coronary bypass surgery అనేది. సో మనం అది డాక్టర్స్ ఎవరన్నా బైపాస్ సర్జరీ అవసరం అని చెప్తే దానికి భయపడాల్సిన పని లేదు, సేఫ్గా చేయించుకోవచ్చు. Thank you.